యూట్యూబ్లో రికార్డ్స్ ఊచకోత కోస్తున్న కల్కి ట్రైలర్. డార్లింగ్ ప్రభాస్ Nag Ashwin కాంబోలో వస్తున్న kalki2898ad trailer రానే వచ్చేసింది. జూన్ 27వ తేదీన థియేటర్లు దద్దరిల్లిపోతాయనే విషయం అయితే ఈ ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది. kalki2898ad ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా బాగా వినిపిస్తున్న పేరు. ఇంకో ఏడాది పాటు గ్యాప్ లేకుండా వినిపిస్తూనే ఉండే పేరు కూడా ఇదే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. హాలీవుడ్ రేంజ్లో డార్లింగ్ ప్రభాస్ Nag Ashwin కాంబోలో వస్తున్న ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇప్పటికే వచ్చిన అప్డేట్స్కి ఫ్యాన్స్ మాత్రం పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ట్రైలర్ వచ్చేసింది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ అంతా ఇంత కాదు, ఎంతగానో రెచ్చిపోతున్నారని చెప్పాలి. ఒక్కో సీన్ ఒక్కో షాట్కి గూస్ బంప్స్ వచ్చేస్తూ ఉన్నాయి. మరి ఈ kalki2898ad movie trailer ఎలా ఉంది అనే విషయం మాత్రం అందరికీ క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం ఇండియన్ సినిమాలో ఎప్పుడు లేని విధంగా కల్కి మూవీ టీం ప్రమోషన్ స్టార్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో ప్రభాస్ తర్వాత అంతటి ఇంపార్టెన్స్ ఉన్న బుజ్జి పాన్ ఇండియా లెవెల్లో ప్రతి సిటీకి పంపి మూవీ ప్రమోషన్స్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా హీరో హీరోయిన్స్ వెళ్ళి ప్రమోషన్స్ చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం బుజ్జితో ప్రమోషన్ చేయడం అందరినీ కూడా ఎంతగానో కొత్తగా ఆశ్చర్యపరుస్తుంది. మొత్తానికైతే కల్కి ట్రైలర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా యూట్యూబ్ని షేక్ చేస్తూ రికార్డుల మోత మోగిస్తుంది. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఇది కదా మాకు కావాల్సిన ఎనర్జీ అంటూ నెట్టింట తెగ చక్కర్లు చేస్తూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట.